మహాసభ నుంచి ఈ మహాసభ వరకు మన పార్టీ నాయకులు కానీ ఈ దేశంలో మరి దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో పహల్గాం ఘటనలో జరిపినటువంటి మృతులకు, అదేవిధంగా ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు మరి అమరులైన వారికి మన పార్టీ అనేక సంవత్సరాలు పార్టీలో కష్టపడి అమరులైనటువంటి పోటు ప్రసాద్ గారు, బాలమల్లేష్ గారు, అదేవిధంగా మన జిల్లా కార్యవర్గ సభ్యులు వేల్పుల బాలమల్లి గారు, ఇతర పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అమరులైన వాళ్ళని స్మరించుకుంటూ సందర్భంగా 2 నిమిషాల పాటు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. జోహార్ అమరులకు. కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను.
దేశ చరిత్రలో ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను మిత్రులారా. అనేకమైనటువంటి ఆటుపోట్లు, అనేకమైనటువంటి ప్రజా సమస్యలు, అనేక మంది త్యాగాల ఫలితంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఎర్రజెండా రెపరెపలాడిస్తూ మరి అట్టడుగు వర్గాలకు సంబంధించి పేద వర్గాలకు, కార్మిక వర్గానికి, నోరు లేనటువంటి అనేక మంది ప్రజలకు ఒక బాసటగా నిలిచి అనేక మంది కార్మిక వర్గానికి ఒక దశను దిశను నిర్ణయించేటువంటి ఒక నిర్ణయాత్మక శక్తిగా విద్యార్థులు, యువకులు, మహిళలు, రైతాంగ సమస్యల పైన అనేకమైనటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించేటువంటి దశగా 100 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మరి ఎర్రజెండా పార్టీ, ముఖ్యంగా సిపిఐ పార్టీ ఉందని సందర్భంగా నేను గుర్తు చేస్తాను మిత్రులారా.
ఆ రోజు దేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం కావాలని చెప్పి, బ్రిటిష్ ముష్కరులు ఈ దేశం నుంచి ప్రారంభాలని చెప్పి ఒక నిజమైనటువంటి దేశభక్తులుగా ఈ దేశ స్వతంత్ర సంగ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులు ఒక నిజమైనటువంటి దేశభక్తులుగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కానీ ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి ఆర్ఎస్ఎస్, సంఘ పరివార్, అప్పటికి పుట్టకున్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈరోజు నిజమైనటువంటి దేశభక్తులుగా మరి చరిత్రను వక్రీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులారా. ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకు తొత్తులుగా మారినటువంటి సరైనటువంటి చరిత్ర, ఆ చరిత్రను వక్రీకరించి ఈరోజు నిజమైనటువంటి దేశభక్తులుగా మేమని చెప్పి చలామణి చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు సంఘ పరివార శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఆ రోజు దేశ స్వతంత్ర సంగ్రామంలో ఎర్ర జెండా బిడ్డలుగా ఈ దేశం స్వతంత్రం కావాలని చెప్పి మరి అనేక మంది త్యాగాలు చేసి అనేక మంది జీవితాలను త్యాగాలు చేసినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. అంటే చరిత్రను వక్రీకరించడానికి ఈరోజు మతోత్త శక్తులు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాయో ఒకసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు మిత్రులారా, మన దేశానికి 1940 ఆగస్టు 15 స్వతంత్రం వస్తే హైదరాబాద్ సంస్థానానికి మరి ఇక్కడ ఈ రాజరిక వ్యవస్థలో ఉన్నటువంటి నిజాం కమాండ్ ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛ వాయువు పీల్చేటువంటి పద్ధతుల్లో అసలు నిజాం ఈ దేశానికి స్వతంత్రం వచ్చినా హైదరాబాద్ సంస్థానానికి స్వతంత్రం ప్రకటించడానికి వెనుకడుగేసేటువంటి సందర్భంలో ఆ రోజు దున్నేవానికి భూమి కావాలని చెప్పి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మరి విలీనం చేయనటువంటి ఒక లక్ష్యంతో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మరి మొట్టమొదటిగా ఆంధ్ర కూడా సోయినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రాంత ముఖ్యమంత్రి కూడా కనీసం మనకు ఆర్ఆర్ఆర్ కాలనీ కట్టి 7,000 మందికి ఇల్లు కట్టిస్తే ఎవరైనా చనిపోతే మరి ఎక్కడ ఖననం చేయాలో ఎక్కడ బొందలు పెట్టాలో కూడా సోయినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పటికి కూడా అనేకమైన సమస్యలు, ఆ కట్టేటువంటి కాలనీలో ఇంకా డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, తాగడానికి నీళ్లు లేని సమస్య ఉంది. ఇక్కడ ఎలాంటి పరిశ్రమ లేదు. గత ముఖ్యమంత్రి 10 సంవత్సరాల కాలంలో పరిశ్రమ లేకపోగా కనీసం వీళ్ళకి ఉపాధి అవకాశాలు తీర్చకపోవడం వల్ల ఈరోజు నిర్వాసితులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ నిర్వాసిత సమస్యలపై నాటి నుండి నేటి వరకు కూడా మీ సమస్యలు ఏమున్నా కూడా కృష్ణా తీసుకొస్తా ఉంటే కొన్ని కలెక్టర్ ద్వారా ఉన్నటువంటి అధికార యంత్రాంగం ద్వారా వాళ్ళ మేలు కూడా మీ సమస్యలు పరిష్కరించేంత వరకు చిత్తశుద్ధితోటి సిపిఐ పార్టీ రానున్న రోజుల్లో మరింతమైనటువంటి ఉద్యమాలు పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తాను.
మా యొక్క ఈ చిరు సత్కారాన్ని.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్రజెండా పోరాటాలు. పోరాడదాం ప్రజా సమస్యల పరిష్కారానికై, పోరాడదాం ప్రజా సమస్యల పరిష్కారానికై, పోరాడదాం మల్లన్న సాగర్ బాధితుల సమస్యల పరిష్కారానికై. CPI, CPI.